నమస్తే, welcome to journalist page. Friends, ప్రస్తుతం నేను నా వెనుక కనిపిస్తుంది కదా తుపాకులగూడెం గ్రామకు సంబ గ్రామానికి సంబంధించినటువంటి బోర్డు ఇది. నేను తుపాకులగూడెంలో ఉన్నా. ఇక్కడ తుపాకులగూడెం అంటే అందరికీ ఒకటే పేరు వినిపిస్తుంది, నక్సలైట్లు బాగా ఉంటారనే పేరు అది గుర్తొస్తుంది. అయితే పరిస్థితులు మునుపట్లా లేవు, క్రమక్రమంగా వాళ్ళ ప్రాబల్యం అనేది ఇక్కడ తగ్గినట్టు కనిపిస్తోంది. అయితే ఈ మధ్య కాలంలో ఇకో ఇద్దరిని ఇన్ఫార్మర్ల నెపంతో ఇక్కడ హత్య చేయడం జరిగింది ఈ ప్రాంతంలో. దీంతో మళ్ళొకసారి తుపాకులగూడెం దేశవ్యాప్తంగా మళ్ళా పేరు అనేది మారుమోగింది. అయితే ఈ విషయం పక్క పెడితే పరిస్థితి అప్పటి పరిస్థితులు ఇప్పుడు అంత స్థాయిలో లేవు. కానీ ఇక్కడ తుపాకులగూడెం అనేది ఒక నక్సలైట్లకే స్థానంగా కాదు, ఇక్కడ మరొక ఇక్కడ బృహత్తరమైన మరొక ప్రాజెక్టుకు సంబంధించిన విషయం కూడా ఇక్కడ ఉంది. తుపాకులగూడెం ప్రాజెక్ట్ అనేది రెండు వేల పదిహేడు ఫిబ్రవరిలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టును అయితే లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును అయితే ఇక్కడ ప్రారంభించింది. రెండు వేల ఇరవై ఒకటి జూన్ వరకు ఆ ప్రాజెక్ట్ అనేది పూర్తయిపోయింది. దాదాపు రెండు వేల నూట ఇరవై ఒక్క కోట్లతో ఈ సమ్మక్క బ్యారేజ్ అంటారు కదా, తర్వాత తుపాకులగూడెం బ్యారేజీని తర్వాత సమ్మక్క తల్లి బ్యారేజ్గా మా పేరు మార్చడం జరిగింది. అయితే ఇక్కడ విద్యుత్ ఉత్పత్తి కూడా తయారు చేస్తున్నారు, అంటే విద్యుత్ ఉత్పత్తి కూడా ఇక్కడ జరుగుతోంది. దీంతో ఇక్కడ తుపాకులగూడెం బ్యారేజీ కాస్త సమ్మక్క బ్యారేజ్ అయిపోయింది. ఈ గత గత కొన్నేళ్ళుగా ఇక్కడ విద్యుత్ కరెంట్ ఉత్పత్తి కూడా జరుగుతోంది. దాంతోపాటు ఇక్కడ ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఇక్కడ కొన్ని ప్రాంతాలకు కూడా సాగునీరు అందిస్తున్నారు. మొత్తానికైతే తుపాకులగూడెం అంటే ఒకప్పుడు ఈ అన్నలు, నక్సలైట్లు, ఈ ఎక్కువ తుపాకుల మోత అనేది అందరు అనుకునే వాళ్ళు. ఇక్కడ పరిస్థితులు చాలా వరకు మారిపోయినాయి. ఒకసారి లోపలికి పోదాం. ఇక్కడ తుపాకులగూడెం గ్రామంతో పాటు ఇక్కడ సమ్మక్క బ్యారేజీకి సంబంధించినటువంటి పూర్తి దృశ్యాలను మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఫ్రెండ్స్, ఇదే తుపాకులగూడెం పోలీస్ స్టేషన్. బందోబస్తు కట్టిర్రు. లోపలనే పోలీసుల క్వార్టర్స్ కూడా లోపలనే ఉంటాయి. చుట్టూ గోడ కాపలా ఉండేటట్లు కొన్ని గదులు కూడా పైన నిర్మించారు. ఇది పాతూరు. తుపాకులగూడానికి రెండు రోడ్ రెండు ఊర్లు ఉంటాయట, పాతది ఒకటి, కొత్తది ఒకటి. ఇది పాతూరు అట.
వరంగల్ నుంచి ఇక్కడికి ఆర్టీసీ బస్సు వస్తుంది. ఏటూరు నాగారం నుంచి దాదాపు ఒక నలభై ఐదు యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది తుపాకులగూడెం. ఇది పాతూరు, కొత్తూరు వేరే ఉంటుందట. అంటే ఇదే పేరుతో కొత్తగా ఏర్పడినటువంటి తుపాకులగూడెం మాదేపూర్ రోడ్డు ఉంటుంది. ఇక్కడ నుంచి తుపాకులగూడెం బ్యారేజీ అంటే పేరు మార్చిలు కాబట్టి సమ్మక్క బ్యారేజీ రోడ్డు ఇది. అట్లా కనబడేది సమ్మక్క బ్యారేజీ. ఇక్కడ నీళ్లు స్టోరేజ్ చేసి ఇక్కడ కరెంటు కూడా ఉత్పత్తి చేస్తారట. ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఇదే సమ్మక్క బ్యారేజీ. ఇక్కడ నుంచి నీటిని పైకి ఎత్తిపోస్తారట. ఇది కట్టడం వల్ల దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్ కూడా కొంచెం ప్లస్ పాయింట్ అయింది. గోదావరికి అడ్డుకట్టేసి ఇది కట్టడం వల్ల దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్ దగ్గర నీటి సామర్థ్యం అంటే ఎత్తు పెరిగి పెరిగిందన్నమాట. అంటే ఇంకొక దానివల్ల ఇంకో యాభై టీఎంసీల నీటిని పైకి ఎత్తిపోసే అవకాశం లభించిందన్నమాట. ఫ్రెండ్స్ చూసిర్రు కదా, ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలంలోని తుపాకులగూడెం గ్రామ శివార్లో గోదావరిపై నది గోదావరి నదిపై కట్టినటువంటి ఈ సమ్మక్క తల్లి బ్యారేజీని మొదట దీన్ని తుపాకులగూడెం బ్యారేజీ అనేటోళ్ళు, తర్వాత సమ్మక్క తల్లి బ్యారేజీగా పేరు మార్చడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కొంచెం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఈ ప్రాజెక్టు నిర్మాణాన్ని అయితే పూర్తి చేయించింది. దీని ఖర్చు వచ్చేసి రెండు వేల ఒక వంద ఇరవై ఒక్క కోట్ల వరకు ఈ వెచ్చించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతానికైతే ఈ బ్యారేజీ ద్వారా దాదాపు యాభై టీఎంసీల నీటిని ఎత్తిపోసేందుకు దీన్ని నిర్మించినట్లు తెలుస్తోంది. రెండు వేల పదిహేడు ఫిబ్రవరిలో ఈ పనులు ప్రారంభమైతే రెండు వేల ఇరవై ఒకటి జూలై వరకు పూర్తయినాయి. ఆ వెంటనే దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే ఇక్కడ నీళ్ళ నీరైతే చాలా వరకు ఆ గేట్లను లేపి కిందికి దించి నీటిని అయితే చాలా వరకు స్టోర్ చేసిళ్ళు. ఒక్క గేట్ నుంచి కొన్ని నీళ్ళు మాత్రం కిందికి పోతున్నాయి. అయితే తుపాకులగూడెం అంటే గతంలో నక్సలైట్లు అన్నలు ఎక్కువగా తిరిగే ప్రాంతం ఇది అని భయపడేవాళ్ళు. అప్పట్లో సిచ్యువేషన్ కూడా అట్లనే ఉండేది. కానీ గత పది సంవత్సరాలుగా పది పదిహేను సంవత్సరాలుగా ఇక్కడ పరిస్థితులు పూర్తిగా మారిపోయినాయి. ఇక్కడ కూడా చాలా వరకు జియో, ఎయిర్టెల్, బిఎస్ఎన్ఎల్ అలాంటి నెట్వర్క్లు కూడా చాలా స్పీడ్గా ఉన్నాయి. నేనే పరేషాన్ అవుతున్నా. ఇక్కడ చాలా వరకు మారిపోయింది పరిస్థితులు. ఎప్పుడైతే ఏటూరు నాగారం నుంచి తుపాకులగూడెం వరకు ఈ బీటీ రోడ్ అనేది ఎప్పుడైతే పడిందో అప్పటి నుంచి ఇటు పరిస్థితులు అంటే వస్తువు సరఫరా స- సరఫరా అనేది వేగంగా జరగడం, అటు ఇంటర్నెట్ సేవలు కూడా ఎక్కువగా పెరగడం వల్ల ఇక్కడ పల్లెలు కూడా చాలా వరకు ఆ, వాటి రూపురేఖలు మార్చుకున్నాయి. ప్రజలు కూడా చాలా అప్డేట్గా ఉన్నారు. ఈ దాంతోపాటు ఇక్కడ ఇక్కడ ఈ ప్రాజెక్ట్ని కట్టడం వల్ల సపరేట్గా ఇక్కడ కొంత అభివృద్ధి అనేది చాలా వరకు జరిగినట్టు కనబడుతుంది. మొత్తానికైతే ఇక్కడ ఈ సమ్మక్క తల్లి ఆ, లిఫ్ట్ ఇరిగేషన్ బ్యారేజ్ని కట్టడం వల్ల ఈ తుపాకులగూడెం అన్నల ఏరియా అయినటువంటి ఈ తుపాకులగూడెం ప్రాంతం మొత్తం చాలా వరకు చేంజ్ అయిపోయింది. ఇక్కడ ఈ బ్యారేజ్ కట్టడం వల్ల దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్కి కొంత హెల్ప్ అవుతుంది. అంటే నీటి ఈ ప్రవాహాన్ని అడ్డుకట్టేయడం వల్ల నీటి ఎత్తు అనేది బ్యాక్ సైడ్ కొంచెం హైట్ పెరిగింది కాబట్టి ఎక్కువగా నీటిని తరలించేందుకు కూడా అవకాశం ఏర్పడింది. అయితే ఈ ప్రాజెక్టు గత బీఆర్ఎస్ ప్రభుత్వం కొన్ని ఇంపార్టెన్స్గా తీసుకొని ఈ ప్రాజెక్ట్ నిర్మాణం అయితే జరిగింది. ప్రస్తుతానికైతే నేను మొత్తం తిరిగి చూసిన ఈ ప్రాజెక్ట్లో ఏ పిల్లర్ కానీ ఎక్కడ ఏది కూడా ఏ ఏమి అలాంటి పగుళ్ళు లాంటివి ఇలా డ్యామేజ్ లాంటివి అయితే ఏం లేవు. ఇక భవిష్యత్తులో చెప్పలేము. నీటి స్టోరేజ్ ఇట్లా ఎక్కువ అయితే ఎప్పుడైనా గోదావరి నది ఇంకా బాగా ఉప్పొంగినప్పుడు ఏదైనా డ్యామేజ్ అయితే కావచ్చు. ప్రస్తుతానికైతే అలాంటివి ఏం లేవు. నేను ప్రాజెక్ట్ మొత్తం తిరిగి చూసిన. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు చూస్తున్నారు కానీ లైకులు కొట్టడం లేదు. లైకులు కొడితే మీలాంటి వాళ్ళకి ఇంకా చాలా మందికి నేను నేను పోస్ట్ చేసేటువంటి వీడియోలు కనిపిస్తాయి. వాళ్ళకు నచ్చితే దాని మీద కామెంట్ చేస్తారు, లేకపోతే ఇంకా వాళ్ళు లైక్ కొడతారు. అంటే మంచి విషయాన్ని ఏదైనా మనం కొంచెం ప్రోత్సహించాలి. నేను ఇదేనే కాదు, ఏ విషయాన్నైనా సరే, ప్రజలకు సంబంధించింది ఏ విషయాన్నైనా సరే కూలంకషంగా వివరంగా బయటి ప్రపంచానికి చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే గత పది సంవత్సరాల మీడియాలో పనిచేసినటువంటి అనుభవంతో ఏది నిజం ఏది అబద్ధం తెలుసుకోలేక నేనే ఎంతో సతమతమైన రోజులు చాలా ఉన్నాయి. కాబట్టి ఏది నిజం ఏది అబద్ధం ఏది ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రత్యక్షంగా చూపించడానికి నేను Journalist Page అనే ఛానల్ని అయితే ప్రారంభించడం జరిగింది. మీరు సపోర్ట్ చేయాలి. ఇవే కాదు, ఇలాంటి విషయాలు మరెన్నో మీ ముందు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా.